హాయ్ ఎవ్రీవన్, నా పేరు nalinisree అండి. సో 2011 నుంచి కూడా నేను ఫిట్నెస్ అండ్ జూమ్ ఇన్స్ట్రక్టర్గా ఉన్నాను అనమాట. లాస్ట్ 8 ఇయర్స్గా నేను herbalife wellnesscoachగా ఉన్నాను. అండ్ 2100 పీపుల్ వరకు వాళ్ళ health goals and weight loss goals, fitness గోల్స్లో help చేయడం జరిగింది. మీలో ఎవరైనా సరే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, హెల్దీ యాక్టివ్ లైఫ్ స్టైల్లో ఉండాలనుకుంటున్నారు, మీరు నాలా wellnesscoachగా మారాలి అనుకుంటున్నారు, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి మల్టీవిటమిన్ గురించి అనమాట. సో చాలా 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 ఇంపార్టెంట్ అండి మల్టీవిటమిన్ అనేది. వెయిట్ లాస్ కాదు, ప్రతి ఒక్కరికి కూడా మన డైలీ రొటీన్లో మల్టీవిటమిన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో జనరల్గా మీ అందరికీ తెలిసిందే, ఫార్ములా 1 తర్వాత మల్టీవిటమిన్ని ఫార్ములా 2 అని కూడా పిలుస్తారనమాట. 20+ వైటమిన్స్, మినరల్స్ మన మల్టీవిటమిన్లో ఉంటాయి. ఓకే, మెయిన్గా మల్టీవిటమిన్ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి? మేజర్గా మన ఫ్యాట్ ఏదైతే ఉందో మల్టీవిటమిన్లో ఉన్న క్రోమియము మన ఫ్యాట్ని ఎనర్జీగా కన్వర్ట్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అందుకనే మనం మల్టీవిటమిన్ని ఆఫ్టర్ ఫుడ్ తీసుకోమని చెప్తారు. ఆఫ్టర్ ఫుడ్ డైలీ కూడా 3 అనమాట, morning, afternoon and evening. Okay, then multivitamin తీసుకోవడం వల్ల మీ న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేసుకోవచ్చు. మీ డైలీ మీ బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ ఏదైతే ఉందో సో దీంతో హాఫ్ వరకు కూడా మీరు ఫిల్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఎవ్రీ డే మల్టీవిటమిన్ వల్ల ఏం జరుగుతుంది? ఎనర్జీ బాగుంటుంది. ఓకే, దీంట్లో ఉన్న వైటమిన్స్, మినరల్స్ వల్ల మీ ఇమ్యూనిటీ లెవెల్స్ చాలా బాగుంటాయి. ఇమ్యూనిటీ లెవెల్స్, ఎనర్జీ బాగున్నప్పుడు, మీ బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ అందుతున్నప్పుడు, స్పెషల్లీ ఉమెన్కి అనమాట, హెయిర్ కానివ్వండి, స్కిన్ కానివ్వండి, నెయిల్స్ కానివ్వండి, ఓవరాల్ మీ హెల్త్ చాలా బాగుంటుందన్నమాట. సో మీకు అర్థమైంది కదా. సో ఎవరికైతే వెయిట్ లాస్ అవ్వాలి, ఫ్యాట్ ఉంది, సో మీరందరూ కూడా ఆఫ్టర్ ఫుడ్ మల్టీవిటమిన్ యాడ్ చేసుకున్నట్లయితే మీ ఫ్యాట్ని ఎనర్జీగా కన్వర్ట్ చేసుకోవచ్చు, హెల్దీగా, హ్యాపీగా, ఎనర్జెటిక్గా ఉండొచ్చు అనమాట. సో మల్టీవిటమిన్ అండి, చాలా మందికి సప్లిమెంట్స్ క్యారీ చేయరనమాట. సప్లిమెంట్స్ క్యారీ చేయకుండా మార్నింగ్ మిస్ అయ్యాను, ఆఫ్టర్నూన్ మిస్ అయ్యాను, సో నేను 3 కూడా ఈవినింగ్ తీసుకోవచ్చా? మేజర్గా మీకు వచ్చే డౌట్స్ అనమాట ఇవి. సింపుల్ ఎగ్జాంపుల్, మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ షేక్ తీసుకోలేదు, లంచ్ తీసుకోలేదు, రెండు కలిపి డిన్నర్లో తీసుకోలేరు కదా. సో బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ అనమాట. సేమ్ అలాగే సప్లిమెంట్స్ కూడా క్యారీ చేయండి, మార్నింగ్, ఆఫ్టర్నూన్ అండ్ ఈవినింగ్ బ్యాలెన్స్డ్గా తీసుకోండి.